అందరికీ నమస్కారం. ఎమ్మెల్యేని తుపాకీతో కాల్చివేత తీవ్ర విషాదంలో CM. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఓ ఎమ్మెల్యే మరో మాజీ ఎమ్మెల్యే పట్టపగలే తుపాకులతో కాల్పులు జరుపుకోవడం సంచలనం కలిగించింది. కాన్పూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉమేష్ కుమార్, మాజీ ఎమ్మెల్యే లస్కర్ కన్వర్ ప్రణవ్ సింగ్ ఛాంపియన్ల మధ్య కాల్పులు జరిగాయి. ఆదివారం గ్యాంగ్ వార్లా తలపించిన ఈ ఘటన వీడియోలు వైరల్ అయ్యాయి. వీరిద్దరి మధ్య రెండు వేల ఇరవై రెండు నుంచి తీవ్రమైన వైరం నెలకొంది. ఇటీవల కాలంలో సామాజిక మాధ్యమాల్లో వారు చేసుకున్న కామెంట్లు వివాదాన్ని రాజేసింది. అయితే తనను దూషించారన్న కారణంతో మాజీ ఎమ్మెల్యే ఛాంపియన్ ఆయన అనుచరులు ఎమ్మెల్యే ఉమేష్ కుమార్ నివాసం వద్దకు వెళ్లి అక్కడ వారితో ఘర్షణ దిగారు. రాళ్లు విసరడంతో పాటు కాల్పులు జరిపారు. విషయం తెలుసుకుని ఎమ్మెల్యే కుమార్ పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే అనుచరులు అక్కడికి మూడు వందల మీటర్ల దూరంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే ఇంటి వద్దకు వెళ్లి రాళ్లు విసరడంతో పాటు కాల్పులు జరిపారు. తుపాకీ పట్టుకుని వచ్చిన ఎమ్మెల్యేలను పోలీసులు బలవంతంగా వెలువరించారు. అయితే సుమోటోగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆ ఇద్దరు నాయకులను అరెస్ట్ చేశారు. సోమవారం వారిని కోర్టులో హాజరుపరచగా ఎమ్మెల్యేకు బెయిల్ లభించింది. మాజీ ఎమ్మెల్యేను పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ కస్టడీకి పంపించింది. చూసారా ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.